సెంట్రల్ గవర్నమెంట్ డబ్బు రిలీజ్ చేయలే. ఆ సెంట్రల్ గవర్నమెంట్ డబ్బు రిలీజ్ చేస్తే మన భాగస్వామితో ఆ IT college సంబంధించిన అన్ని కూడా తీసుకొచ్చి IT college open చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈరోజు ఉండే పరిస్థితుల్లో బాగా ఆలోచించాలా. చిత్తూరు నుంచి వచ్చినాడు, మూడు జెండాతో ఆ పార్టీ వస్తా ఉంది. మన పార్టీ సింగిల్ జెండాతోనే పోతా ఉంది. ఏదున్నా మగాడంటే జగన్మోహన్ రెడ్డి కానీ నీలాంటి పిరికివాడు కానీ చెప్పేసి చంద్రబాబు నాయుడు ఏనాడు కూడా సింగిల్ జెండాతో రాలే. రామారావు వెన్నుపోటు పొడిచినప్పటి నుంచి కూడా ఆయన అందరి భాగస్వామ్యంతోనే పార్టీలో ఎలక్షన్లో పాల్గొంటా ఉన్నాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి సింగిల్గా వచ్చి 170 సీట్లు గెలవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. సింహం సింగిల్ గానే వస్తుంది, తోడేలు గుంపుగా వస్తారు. ఆ పరిస్థితి తెలుగుదేశం పార్టీ. ఏదున్నా ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఎంతో గొప్పగా పార్టీ పెట్టాడు, ఎంతో ఊగినాడు. చంద్రబాబు నాయుడు అట్లా ఇట్లా అలా ఆయన అన్ని రకాలుగా విమర్శలు చేశాడు. ఏదున్నా కూడా మళ్ళా చంద్రబాబు నాయుడుతో కలిసిపోయాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి దించల్లా, జగన్మోహన్ రెడ్డికి అన్ని విధాలుగా ఏ రకంగా సపోర్ట్ లేకుండా చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఈ పవన్ కళ్యాణ్ గారు 2014లో పోటీ చేస్తే 2 సీట్లు ఓడిపోయినాడు. ఏదున్నా ఇప్పుడు బరువు పైలాగా పార్టీని ఏదో రకంగా విలీనం చేయాలని చెప్పేసి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు జైల్లో పడింటే ఆ జైలుకు పోయి కలిసి ఈయన మద్దతు ఇచ్చిన పరిస్థితి ఉంది. ఇలాంటి చేతకాని వాళ్ళంతా కూడా పార్టీలు పెడితే ఈ విధంగానే ఉంటాయని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. 2014లో జగన్మోహన్ రెడ్డికి 67 సీట్లు వచ్చినాయి. 23 సీట్లు చంద్రబాబు నాయుడు దోచుకుపోయినాడు. ఏదున్నా జగన్మోహన్ రెడ్డి భయపడలే. మైక్ వేయకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి పోతా అని చెప్పిన ప్రకారం కూడా ప్రజల్లోకి పోయినాడు. ప్రజల్లో పోయినాడు, ముఖ్యమంత్రి అయినాడు. ఆ విధంగా ఈరోజు పరిపాలన కూడా అన్ని విధాలుగా ఈ రాష్ట్రాన్ని ప్రత్యామ్నాయ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి చేస్తా ఉన్నాడు.